హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
నేను 1 2 3 చెప్పగానే మీరు అందరు కలిపి చెప్పండి. 1 2 3.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఇప్పుడు ఇది సరైందో కాదో మనకు ఎలా తెలుస్తుంది అంటే, మనం ఓ 10 నిమిషాలు ఇది జపం చేయాలి. మన మనస్సుకు అర్థమైపోతుంది దాని రిజల్ట్. తెల్లగా ఉన్నాయి, అది ఉప్ప పంచదార పొడి రెండు తెల్లగా ఉన్నాయి. ఇప్పుడు ఎలా తెలుస్తుంది? చిరిగి నోట్లో వేసుకుని తెలుస్తుంది కదా, ఇది ఉప్పు, ఇది కర్పూరం, ఇది పంచదార పొడి అని తెలిసిపోతుంది కదా. అలా హరే కృష్ణ మంత్రాన్ని ఒక 10 నిమిషాలు జపం చేయండి, మన మనసుకి పీస్ వచ్చేస్తుంది, మనశ్శాంతి వచ్చేస్తుంది. ఇదే ఎందుకు జపం చేయాలి అని అనుకున్నారు అనుకోండి, పెప్సీ కోకోకోలా పెప్సీ కో అని జపం చేయాలి, రిజల్ట్ రాదు, మైండ్ హెడేక్ వస్తుంది, మన వైబ్రేషన్ తేడా వచ్చేస్తుంది. అందుకని ఇది ఎవరిచ్చే అన్నమే చెప్తాడు, శోధించి ఇదిగో మునులను సురలును అంటే పరిశీలన చేసి ఇది ఇచ్చారు అంటాడు. కాబట్టి మన పెద్దవాళ్ళు మనకి ఇచ్చిన ఆస్తి భగవద్గీత, భాగవతం, హరికథ, భగవన్నామం. ఇవి మళ్ళీ వచ్చే తరానికి ఇవ్వాలి. ఎలా ఇస్తాం? మనకి తెలిస్తేగా. అవునా? చిన్న సమస్య, ఓ తిట్టు, మొగుడు ఏదో అన్నాడు, నాన్న ఏదో అన్నాడు, పక్కింటో అవమానం, అంతే గోదట్లో దూకాడు. ఎందుకు దూకాలి? ఎందుకు దూకాలి? నువ్వు ఉండు, భూమి మీద ఉండు, ఏం వచ్చినా ఉండు, ఉంటే కదా ఏమైనా సాధిస్తావు. అందుకని అవమానం వచ్చినా, ఒక పరీక్ష ఫెయిల్ అయినా, అపజయం వచ్చినా ఉండండి, ఉండండి. ఉంటే భగవంతుడు ఏం ప్లాన్ చేశాడు ఎవరు తెలుసు? మా గురువుగారు చెప్పారు 25 ఏళ్ల క్రితం. షిప్పు బ్రేక్ అయిపోయింది, ముక్కలైపోయింది, 2 చెక్కలు దొరికినాయి, ఇద్దరు ఈదుతున్నారు. ఎక్కడ? సముద్రంలో.
సముద్రంలో.
ఏమన్నా కనపడద్దా చూపు?
మేము
అయినా ఈదుతున్నారు. ఒకడు అన్నాడు, ఒరే నాకేమీ ఆశ లేదురా, ఎటు చూసినా సముద్రం, ఎక్కడా ఒడ్డు లేదు, ఇది మాత్రం ఉపకారం ఏముంది అన్నాడు. లేదురా, భగవంతుడు ఏదో ప్లాన్ చేసి ఉంటాడు రా, ఏదరా అన్నాడు. వాడు అన్నాడు, నో, నాకు శక్తి కూడా లేదు, హోప్ కూడా లేదు, let me drown myself అని వాడు మునిగిపోయాడు. వాడు అలా మునిగిపోయిన కొద్ది సెకండ్స్లో పైనుంచి హెలికాప్టర్ వచ్చింది. ఎందుకని? ఈ షిప్ రాక్ అంటాం. షిప్ ముక్కలయ్యే ముందు వాడు కెప్టెన్ చెప్పాడు, సార్ సార్ పలానా ఏరియాలో our ship is going to be ship wreck, please send నీడీ థింగ్స్. మళ్ళీ హెలికాప్టర్ పంపారు. వీడు అలా మునిగిపోయిన కొద్దిసేపు ఈ బతికుని ఈదుతున్నాడే, వాడికేమో ఆ తాళ్ళతో కట్టిన నిచ్చెన వేశారు. ఇప్పుడు మనం ఉండాలి భూమి మీద, భూమి మీద ఉండాలి. ఉండాలంటే మనకేముండాలి? పేషెన్సీ ఉండాలి. పేషెన్సీ ఎక్కడ రాశారు? భగవద్గీతలో రాశారు, 2వ అధ్యాయంలో 14వ శ్లోకం. మనం చదవం, మనకి చెప్పరు. అందుకే భగవద్గీత మీకు డైజెస్ట్ అవ్వదు, ఎక్కదు అంత తొందరగా. అందుకని మీరు ఏం చేయాలి? చిన్న బుక్స్ చదవాలి. మీరు ఇంగ్లీష్ చదువుతారుగా, తెలుగు కాబట్టి తెలుగు. తల్లి నాన్న భగవద్గీతలో 2వ అధ్యాయంలో 14వ శ్లోకంలో ఏం చెప్పారు చెప్తాను, చెప్పండి. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖద ఆగమ పాయినో నిత్యాం స్థాం స్థితిక్షస్వ భారత.
తేయ కృష్ణ కథ చ స్థితిస్వస్వ భారత.
భారత అంటే అర్జునుడు అంటున్నారు, అంటే మనందరం, నేను మనంతా భారతీయులం కదా. సో భరతవంశంలో పుట్టిన అర్జున, నీకు ఎప్పుడైనా కష్టం వచ్చింది, సుఖం వచ్చింది, ఈ రెండింటి విషయంలో నువ్వు ఎలా ఉంటే బాగుంటుందంటే, శీతాకాలం వచ్చింది, ఏడుస్తున్నారా ఏంటి? ఏదో స్వెటరో ఏదో జాకెట్ ఏదో వేసుకుని అలా చేస్తున్నాం కదా, అది చలిమంటో ఏటో, అవునా? ఎండాకాలం వస్తే ఏడుస్తున్నావా? ఫ్యాను ఏసీ వేసుకుని దాన్ని మళ్ళీ కదా. అలా సుఖం దుఃఖం కూడా అలాగే వస్తుంది, కానీ వచ్చి వెళ్ళిపోతుంది. ఉండిపోతుందా శీతాకాలం? ఎండాకాలం ఉండిపోద్దా?
ఉండదు,
కష్టం కూడా ఉండదు, సుఖం కూడా ఉండదు, అది వచ్చి వెళ్ళిపోద్ది. ఆగమాపాయినో వస్తుంది వెళ్తుంది, దానికి నువ్వు ఎందుకు చచ్చిపోతావు? అందుకని రెచ్చిపోవద్దు, చచ్చిపోవద్దు.
చచ్చిపోద్ది.
చిన్న లైఫ్ లీడ్. లైఫ్ని ఎలా జీవించాలి? జీవితాన్ని జీవించనివ్వు అన్నారు. పొద్దున్న లేవాలి, సూర్యుడికి నమస్కారం పెట్టాలి, చుట్టూ పువ్వులు ఉన్నాయనుకోండి ఆస్వాదించండి, కొయ్యండి, దేవుడికి పెట్టండి. మా చిన్నప్పుడు పాట వచ్చేది. ఆ పాట ఏంటంటే, ఎవరు నేర్పేరమ్మ ఈ కొమ్మకు పూలిమ్మని రెమ్మ రెమ్మకు,
ఎక్సలెంట్.
పొద్దున్నే లేచి హరి పూజకు. ఎవరు నేర్పారు ఈ పువ్వులకి? ఎవరు నేర్పలేదు, ప్రకృతి. ఆ ప్రకృతిలో మనం కూడా కదా. ఆ పువ్వులు ఎలా అయితే భగవంతుడి పాదాల దగ్గర చేరినాయో అలా మనం కూడా చేరాలి. చేరడం అంటే ఏమిటి? మన హృదయంలో ఉన్నటువంటి భావాలు ఆయనకి అనుగుణంగా ఉంటే హృదయ పుష్పం సమర్పయాలి.
అందుకని ఎప్పుడు లోపల నందతి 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 నిత్యం. ఎప్పుడు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అలా మంత్రాన్ని జపం చేస్తూ ఉండండి. ఈ పుస్తకాలు చదవండి, ఈ జ్ఞానాన్ని పొందండి, ఇతరులతో చెప్పండి. జీవితం అంటే చాలా విలువైంది. అది కూడా భారతదేశంలో పుట్టాం, అది కూడా గోదావరి పక్కన పుట్టాం. So we are so fortunate. దీన్ని చైతన్య మహాప్రభు చెప్పారు, ఈ భూమి మీద ఎవడు పుట్టినా భారత భూమితో హోయిలే మనుష్య జన్మయార జన్మ సార్థకరి కరపరోపకార. ఏం చేయాలి? ఈ భూమి మీద పుట్టినాడు వాడి జీవితాన్ని సార్థకం చేసుకుని ఇతరులకు కూడా ఆ సార్థకత్వాన్ని ఇవ్వాలి.
పరోపకారం.
అంటే ఏం లేదు, భక్తి. అమ్మా, భక్తులు ఎదగండి తల్లి. రోజు జపం చేయండి, బుక్కులు చదవండి. శ్రీల ప్రభుపాదకి హరే కృష్ణ.
జై. హరే కృష్ణ హరే కృష్ణ.